Hi, hello, good morning everyone. ఈరోజు చిన్న స్టోరీ చెప్తాను. అదేంటంటే, ఒక చిలక చేసిన పనికి అతని జీవితమే మారిపోతుంది అనమాట. మనం ఎందుకు ఇలా కథల రూపంలో మన జీవితాన్ని ఒక గమ్యానికి చేరుకోవాలంటే, మన లైఫే ఒక కథ. మనం చేసే ప్రతి పనేమే ఏదైనా ఒకటి ఒక వస్తువు కొన్నప్పుడు మనకి తెలియకోకుండా మనకి మినిమం అనేది ఒకటి ఇస్తారు కదా, అంటే దాన్ని చూసి నేర్చుకోవాలని. ఇదే జీవితం కూడా ఒక కథ రూపంలో ఉంటుంది. మనకు వచ్చే ప్రతి ప్రాబ్లం కూడా ఎలా ఫేస్ చేయడానికి, ఎలా మనము తట్టుకొని నిలబడాలంటే మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. అప్పుడు తెలుసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మనం ఏ ప్రాబ్లం వచ్చినా స్ట్రాంగ్గా ఉంటాం అనమాట. అందుకనే ప్రతి ఒక్క విషయము, ప్రతి ఒక్కరు చెప్పే ప్రతి మాట వినాలి. నాకు తెలుసులే, నాకు ఉందిలే, నేను చదువుకున్నాలే అంటే ఎవరికి ఏం తెలిసిండదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎవ్వరికి తెలియదు కదా. అదే విధంగా మన లైఫ్ కూడా ఉందన్నమాట. ఇప్పుడు నేను చెప్పే చిన్న స్టోరీ ద్వారా ఒక ఒకరి జీవితం మారిపోతుంది. అంటే అతను తెలుసుకున్నాడు కాబట్టి అతని జీవితం మారిపోతుంది. ఇది మనం తెలుసుకున్నా కూడా మన జీవితం కూడా మారిపోవచ్చు, చెప్పలేము. కానీ మనం ఆచరించాలి. తెలుసుకున్న ప్రతి విషయం కూడా మనం ఆచరిస్తేనే లైఫ్ లో సక్సెస్ అవ్వగలం. ఒక చిన్న స్టోరీ అదేంటంటే, ఒక చిలుక అనమాట. ఒక అతను ఆ అడవిలోకి వెళ్తాడు. అడవిలోకి వెళ్ళినప్పుడు చిలుక కనిపిస్తుంది, రామచిలుక. ఎవరికైనా రామచిలుక అంటే చాలా ఇష్టం కదా. అది తీసుకొని వెళ్దాము, బంధించి ఇంటికి తీసుకువెళ్దామని చాలా మందికి ఆశ అయితే ఉంటుంది. సేమ్ అతను కూడా ఏం చేస్తున్నాడంటే చిలుకని తీసుకున్నాడు. చిలుకని తీసుకొనేసి ఆ అది మాటలు వచ్చే చిలుక అనమాట. ఆ మాటలు వచ్చే చిలుకని బంధించినాడు, రామచిలుకని. బంధిస్తే అది మాటలు వస్తాయి కదా. ఆ సార్ సార్ ప్లీజ్ సార్, నేను నీకు మూడు విషయాలు చెప్పాలా. చాలా అంటే బంగారము, గోల్డ్, డైమండ్ కంటే ఆ గోల్డ్ డైమండ్ కంటే చాలా విలువైనవి మూడు రహస్యాలు చెప్తాను సార్ నేను. ప్లీజ్ మీరు ఆ ఇది విన్నారంటే గిన నీకు దానికంటే చాలా విలువైనవి నీకు తెలుస్తాయి అని అంటాడనమాట. అంటే ఎవరికైనా ఆశే కదా, కొన్ని విషయాలు తెలుస్తాయి నాకు గోల్డ్ డైమండ్ కంటే విలువైనవి అంటే ఎవరికైనా ఆశ ఉంటుంది. ఓకే సరే చెప్పు, నేను వింటాను అంటాడు. ఆ అంటే అతను నేను నీకు చెప్పాలంటే నాకు మూడు కండిషన్లని చిలుక చెప్తుంది. ఏం ఏం కండిషన్స్ అవి అని చిలుక అడుగుతుంది. అప్పుడు ఏం కండిషన్స్? నెంబర్ వన్, నేను ఫస్ట్ కండిషన్ మీరు నన్ను వదిలేసినాక చెప్తా. నెంబర్ టూ, వదిలేసి ఫస్ట్ చెప్పిన తర్వాత నేను చెట్టు మీదకి ఎక్కిన తర్వాత సెకండ్ క్వశ్చన్ చెప్తా, సెకండ్ ఆన్సర్ చెప్తా. థర్డ్ థర్డ్ వచ్చేసి నేను చెట్టు మీద నుంచి కొంచెం గాల్లో ఎగిరిన తర్వాత మూడో క్వశ్చన్ చెప్తా, మూడో ఆన్సర్ చెప్తాను అంటాడు. ఆయన ఏమంటాడంటే, ఎందుకంటే వీటన్ని రామచిలక కంటే విలువైనవి అన్నప్పుడు ఎవరైనా వినాలి, తెలుసుకోవాలి అనేదే ఉంటుంది కదా. అయినా సరే అని ఆ తల ఊపుతాడనమాట. సరే నేను వదిలేస్తాను, నేను నాకు చెప్పేసే మూడు మూడు సొల్యూషన్స్, మూడు సూత్రాలు చెప్పేసే అని అతను ఒప్పుకుంటాడు. ఓకే, వదిలేసాడు. ఎప్పుడైనా వదిలేసినాక బయటకు వచ్చి ఒక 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 విషయం చెప్తాను అనమాట. ఏంటంటే ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ సూత్రం వచ్చేసి, ఎప్పుడైనా నువ్వు చేసిన తప్పుని నువ్వే గుచ్చుకోవద్దు. అంటే అబ్బా ఎంత పని చేసినాను రా నేనని మనకి మనమే ఎప్పుడు అనుకోకూడదు. నెంబర్ వన్ అంటే ఏ విషయాన్నైనా ఓకే చేసేసినా వదిలేసేయి, నెక్స్ట్ టైం మనం చేయకూడదు, అంతే. ఈ మెంటాలిటీలో ఉండాలి. నెంబర్ టూ, ఆ సరే అవును కదా, నెంబర్ టూ అంటే ఉండయ్యా నేను చెట్టు పైకి ఎక్కిన తర్వాత చెప్తాను, ఎందుకు నీకు అంత ఆత్రము అని చిలుక అంటుంది. ఓకే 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 నువ్వు చెట్టు మీదకి ఎక్కు చెప్పేసే సెకండ్ కూడా అంటారు. అన్నప్పుడు రామచిలుక సెకండ్ చెప్పడానికి చెట్టు మీదకి ఎక్కుతుంది. చెట్టు మీదకి ఎక్కినప్పుడు నీకు ఎప్పుడైనా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. అంటే ఎవరు చెప్పినా కూడా గుడ్డిగా నమ్మకూడదు, అది నిజ కరెక్టా రాంగ్ అని తెలుసుకొని బ్రతకాలి. ఏ విషయమైనా నువ్వు చెప్పేది ఎదుట వ్యక్తులు పలానా విషయం చెప్తున్నారంటే మనకి అబ్జర్వేషన్ చేసుకునే మెంటల్ మా మెంటాలిటీ మనకు ఉండాలి, అది నిజమా కాదని. నెంబర్ టూ నెంబర్ టూ చెప్పేసింది. నెంబర్ త్రీ చెప్పాలి కదా, ఓకే సరే నెంబర్ త్రీ చెప్పండి. ఉండాయా కొద్దిగా నేను వెళ్తా కదా, నేను చెట్టు మీద నుంచి గాల్లోకి ఎగిరిన తర్వాత చెప్తాను కదా అంటే ఓకే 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 అని చెట్టు మీద గాల్లోకి ఎగురుతుంది రామచిలుక. అప్పుడు అంటే నీకు మూడోది సూత్రం చెప్పేటప్పుడు నేను ఒక చిన్న సీక్రెట్ చెప్పాలి అంటుంది. ఒకవేళ నన్ను వదులుకోకుండా నువ్వు పట్టుకొని నన్ను చంపేసి నా కడుపులోన డైమండ్స్ ఉన్నాయి, అంటే గోల్డ్ కంటే విలువైనవి డైమండ్స్ ఉన్నాయి, నువ్వు నువ్వు కానీ నీ కుటుంబం కానీ నేను చెప్పేది వినుకోకుండా నన్ను పట్టుకొని ఆ చంపేసి తీసుకున్నావంటే పెద్ద కోటీశ్వర్లు అయ్యేవాడివి, నీ కర్మ కొద్దీ నేను చెప్పిన మాటలు విని నువ్వు వదిలేసినావు అని చిలుక అంటుందన్నమాట. ఎగిరిపోయిన తర్వాత చిలక అతని దగ్గర అంటుంది. అప్పుడు అతను ఏమంటాడు, అబ్బా ఎంత పని అయిందిరా బాబు, నేను అనవసరంగా ఈ చిలక మాటలు విని వదిలేసినానే, బా ఎంత పని అయిందిరా అని తలక బాదుకుంటాడు, చాలా ఫీల్ అవుతాడు, చాలా బాధపడతాడు అనమాట. ఓకే ఓకే ఎగిరేసినావు అంతా అయిపోయింది, ఓకే అవును కదా అన్నీ అయిపోయినాయిలే, ఓకే వదిలినా నిన్ను, నాకే ఇప్పుడు తాడు సూత్రం చెప్పంటాడు. అంటే అప్పుడు ఆ చిలుక ఏమంటుంది తెలుసా, తాడు రెండు నువ్వు నువ్వు రెండు విషయాలే పాటించలేనప్పుడు మూడో మూడో తీసుకొని ఏం చేస్తావు, వేస్ట్ ఫెలో అని తిడుతుంది రామచిలుక. ఏ ఏంది నన్ను అట్లా తిడుతున్నావు, ఏం చేసినావు ఇప్పుడు వదిలేసి వదిలేసి నిన్ను మళ్ళా నేను నష్టపోయినాను బాధపడుతుంటే మరి నువ్వు నన్ను తిడుతున్నావా అని అతను చిలుక మీద కరుస్తాడు. అప్పుడు ఏమంటుంది తెలుసా, మూడో సూత్రం ఏంది తెలుసా, అంటే మనము ఏదైనా తెలుసుకొని తెలుసుకునే విధానంలో మనం తెలుసుకున్న దాన్ని పాటించలేకపోతున్నాం. మనం తెలుసుకున్న దాన్ని పాటించలేకపోతున్నాం. ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం, ఒక్కటన్నా ఆచరణలో పెడుతున్నామా? ఒక్కదానికన్నా విలువిస్తున్నామా మనము? ఇదే నువ్వు చేసిండే పని. నేను ఏం చెప్పినా, ఫస్ట్ ఏం చెప్పినా, ఏదైనా నువ్వు చేసిన దాన్ని నువ్వే గుచ్చుకోకు, అంటే నువ్వే ఒత్తిడి పెట్టుకోకు అన్నా. నువ్వు చేసిన తప్పుకి ఏమన్నావు? ఓకే. సెకండ్ ఏమన్నా, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి, ఒకరు చెప్పిన విషయాన్ని నువ్వు అది కరెక్టా రాంగా తెలుసుకొని ఉండాలి అన్నా. నా కడుపులో డైమండ్స్ ఉన్నాయి, నన్ను వదిలేసినావు, నేను ఒకళ్ళు నన్ను పట్టుకొని చంపేసింటే నా కడుపులో డైమండ్స్ ఉన్నాయి, అవి నీకు దొరికేటివి అని చెప్పిన. అది పిచ్చి కదా. ఎవడన్నా నా కడుపులో రా నా కడుపులో డైమండ్స్ ఎలా ఉంటాయి నేను చెప్తే నువ్వు ఎట్లా నమ్మినావు? దాన్ని అంతగా బాధపడుతుంది, అబ్బా నేను వదిలేసినానే అని. ఇది పిచ్చే కదా, ఇంకా మూడో తీసుకొని ఏం చేస్తావు నువ్వు అని అంటుందన్నమాట. ఇదే మూడో దాన్ని తీసుకొని ఏం చేస్తావు? రెండు తెలుసు నీకు, ఆచరించినావా? జస్ట్ టూ మినిట్స్ లోనే రెండు విషయాలు తెలుసుకొని నువ్వు ఆచరించలే, ఇంకా మూడో విషయం ఏం చేస్తావు? ఇదే చెప్తాడంట. మూడో విషయం ఏంటంటే, కొన్ని వందల వేల మనము తెలుసుకునే ప్రయత్నంలో ఆ ఏది తెలుసుకున్నా కూడా మనం పాటించడంలే, ఆచరించడంలే. ఎన్ని డిగ్రీలు చదివినా, ఎన్ని పీజీలు చదివినా, ఎంత చదివినా కూడా ఏ చిన్న విషయాన్నైనా పాటిస్తున్నామా? ఏం పాటించడంలే. అక్కడ వింటున్నాం, ఈడ వదిలేస్తున్నాం. ఇదే మనం చేస్తున్నది. Only information doesn't leads to transformation, implements to transformation. ఎన్నో కొన్ని వేల విషయాలు తెలుసుకున్నా కూడా మనము ఆ ఏ ఒక్కటి పాటించకోక కొత్త దాన్ని కొత్త దాన్ని కొత్త దాన్ని తెలుసుకోవాలా తెలుసుకోవాలా తెలుసుకోవాలని లైఫ్ అంతా వేస్ట్ చేస్తున్నాం. తెలుసుకునే క్రమంలో ఏది ఆచరణలో పెట్టలేదు, ఏదో ఉన్న తెలుసుకొని వదిలేస్తున్నామని ఆ చిలుక చెప్తుంది అనమాట. ఈ మూడు విషయాలు ఫస్ట్ నేర్చుకో, నువ్వు ఏదైతే నేర్చుకుంటావో అది నీ లైఫ్లో ఆచరించు, నువ్వు ఖచ్చితంగా నువ్వు ఒక మంచి పొజిషన్లో ఉంటావు అని చెప్తుంది. ఓకే చిలుక, నువ్వు బాగా చెప్పినావు, ఓకే ఈ మూడు సూత్రాలు నేను నా జీవితంలో పాటిస్తాను అని ఇంటికి పోయిన తర్వాత రామచిలుక ఫోటో పెట్టుకొని రోజు పూజించుకొని ఆయన మూడు సూత్రాలను గుర్తు పెట్టుకొని నేను ఎవరు చెప్పిన మాట వినకూడదు, జరిగిపోయింది జరిగిపోయింది, ముందు ఎలా బతకాలి అని ఆయన తన లైఫ్ని మార్చుకుంటూ మంచి పొజిషన్కి వస్తాడనమాట. ప్రొద్దున లేస్తేనే ఆ రామచిలుక ఫోటో చూస్తాడు. ఇది ప్రతి ఒక్కరు చేయాల్సిన పని. ఓకేనా? ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది చూస్తున్నారు, ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. మీరు లైక్ చేసే దాన్ని బట్టి నాకు ఇంకా చాలా మోటివేషన్గా ఉంటుంది, ఇంకా ఎన్నో వీడియోలు చేయడానికి పాసిబుల్ ఉంటుంది. ప్లీజ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.